Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కళ్యాణం రఘురామయ్య గారి గురించి తెలుసుకుందాం. ఈయన ఈలపాట రఘురామయ్యగా తెలుగువారందరికీ సుపరిచితుడు. ఈయన అసలు పేరు కళ్యాణం వెంకట సుబ్బయ్య. రామదాసు నాటకంలో రఘురాముడు పాత్ర వేశాడు. అప్పట్నుండి ఆయన సన్నిహితులందరూ ప్రేమగా రఘురామయ్య అని పిలవటం ప్రారంభించారు. ఎనిమిదేళ్ల వయసులోనే రామదాసు నాటకంలో రఘురామయ్య పాత్ర అత్యద్భుతంగా పోషించాడు. ఈ కార్యక్రమాన్ని చూసిన ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు కూడా ఇకపై నిన్ను రఘురామయ్యగానే పిలుస్తానని ప్రశంసాపూర్వకంగా అన్నారు. అలాగే శ్రీ రఘురామయ్య కృష్ణుడి పాత్రలో తన చూపుడు వేలును నాలుక కింద పెట్టి ఈలపాటతో వేణుగానం చేస్తూ ఈలపాట రఘురామయ్యగా తెలుగునాట ప్రఖ్యాతి చెందారు. ఈలపాట ప్రస్తావన వస్తే ఈనాటికి రఘురామయ్య తెలుగు వారందరికీ స్ఫురణకు వస్తారు. అయితే మళ్లీ అంతటి కీర్తి సంపాదించిన వారిలో కొమరవోలు శివప్రసాద్ను పేర్కొనవచ్చు. శ్రీ ప్రసాదు సంగీత అభిమానులైన తెలుగు వారందరూ ఈలపాట ప్రసాద్గానే ప్రేమగా పిలుస్తారు. శివప్రసాద్ కూడా శ్రీ కళ్యాణం వలె గుంటూరు జిల్లావాడు కావటం విశేషం. భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి, ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తదితర పెద్దలెందరో రఘురామయ్య గారి ఈలపాటను విని అదొక అద్భుత సృష్టి అని ప్రశంసించారు. ఆంధ్ర నైటింగేల్ అని విశ్వకవి రవీంద్రనాథ్ నుంచి అభినందనలు అందుకున్నాడాయన. డెబ్బై సంవత్సరాల వయసు పైబడినా అవలీలగా ఈలపాటతో పద్యాలు పాడుతూ తన నాటక ప్రదర్శనలకు Kuala Lumpur, Hong Kong, Osaka, Singapore, Tokyo తదితర దేశాల్లో ప్రదర్శించాడాయన. శ్రీ రఘురామయ్య గుంటూరు జిల్లా సుద్దపల్లిలో పంతొమ్మిది వందల ఒకటి మార్చి ఒకటిన జన్మించారు. నాటకరంగంలో విశేష ఆసక్తితో చిన్నతనం నుండే ఎన్నో నాటకాల్లో స్త్రీ పురుష పాత్రలు ధరించాడాయన. నాటకాలకే పరిమితం కాకుండా ఎన్నో సినిమాల్లో కూడా ఆయన నటించారు. శ్రీ రఘురామయ్య సుమారు ఇరవై వేల నాటకాలు, నూరు చలనచిత్రాల్లో నటించారు. శకుంతల, చిత్రాంగి, చింతామణి స్త్రీ పాత్రల్లో ముగ్ధ మనోహరంగా అభినయిస్తూ స్త్రీ పాత్ర వేషధారణలో పురుషుల మనసుల్ని సైతం ఆకర్షించేవాడని ప్రతీతి. ఒకే రాత్రి రెండు నాటకాల్లో భిన్న పాత్రలు ధరించేవాడు శ్రీ రఘురామయ్య. తిరుపతి వెంకట కవులు రాసిన పలు పద్యాలు భావగర్భితంగా హృద్యంగా ఆలపిస్తూ పద్య నాటకాలకు తగిన ప్రచారం కల్పించిన కొద్ది మందిలో శ్రీ రఘురామయ్య ప్రముఖులు. కేంద్ర సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్తో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో శ్రీ రఘురామయ్యను సత్కరించాయి. శ్రీ రఘురామయ్య డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు.